హాయ్ అండి అందరికీ. మా కుటుంబ సభ్యుల కోరిక మేరకు ఈరోజు పప్పు చారు చేయడం జరిగిందనమాట. నేను మా ఆయనతో ప్రాంక్ చేసిన, పప్పు చారు ఫోన్ చేసిండు అనమాట పనికాంచి. పప్పు చారు చేసిన అంటే చేయలేదు, టమాటా కూర చేసిన అన్న. అంటే ఫోన్లో రెండు మూడు రెండు మూడు మాటలు అయితే అన్నావు, అన్నవా లేదా?
అన్న.
అనలేవా?
అన్న.
ఇంటికి వచ్చి చూసి, ఇంకా ఇంటికి వచ్చి చూసి ఏమన్నా నీ ఫీలింగ్ ఏంది? అప్పడాలు ఏం పౌడాడు ఏం వేయాలన్నా వాటి దగ్గర ప్లేట్.
సరే.
మనకి ఇష్టం లేని కూర, కాకపోతే వేడి ఉన్నప్పుడు ఒకసారి అయితే తింటా, ఎందుకంటే బతకాలంటే తినాలి కదా. టేస్ట్ ఎట్లుంది?
బాగుంది.
బాగుందండి అప్పడాలు. లడ్డుగాడు కూడా అడిగాను పప్పు చేయమని. ఈ పప్పు ఏమో తిన్నట్టు అనిపిస్తుంది టేస్ట్. ఇటువంటి పప్పు ఏమో తిన్నానే నేను.